నమస్తే అండి. ధనుసు రాశి వారికి జనవరి 26వ తేదీ ఆదివారం నుండి ఫిబ్రవరి 1వ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ఈ వారం ఎప్పటి నుండో కోర్టు తగాదాలో ఉన్న స్థిరాస్తి విషయంలో శుభవార్త వినే సమయమనే చెప్పవచ్చు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నైపుణ్యంతో వ్యవహరించండి. ఉదర మరియు నరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ప్రతి విషయంలో సమయానుకూలంగా ఉండండి. ఆకర్షణీయంగా మరియు ఎదుటివారిని ఆకట్టుకునే విధంగా ఉంటారు. సమయానికి ఎక్కువగా విలువనిస్తారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు కష్టతరంగా అందుతాయి. ఖర్చులు చేసే సమయమనే చెప్పవచ్చు. జాగ్రత్త వహించండి. బంధువులలో స్వల్పపాటి సమస్యలు వచ్చే సమయం. అందరినీ ఎక్కువగా నమ్మవద్దు. అనుకూలమైన సమయం కాదు. ఓర్పు సహనంతో వ్యవహరించవలసిన సమయం. అనుకోని విషయాలలో కొద్దిపాటి ధననష్టం జరిగే సమయమనే చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. తద్వారా ప్రశాంతత పొందుతారు. కొన్ని ముఖ్యమైన పనులు చేయడానికి వెళ్లే ముందు తూర్పు, ఉత్తర ద్వారాలు ఉపయోగించండి. ప్రతి విషయంలో ధైర్య సాహసాలతో ముందుకు సాగే సమయమనే చెప్పవచ్చు. బాధ్యత మరియు శ్రద్ధగా ఉండడం ద్వారా కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే స్వల్పపాటి ఒత్తిళ్లు ఎదురయ్యే సమయమనే చెప్పవచ్చు. మధ్యవర్తిత్వం వంటి జోలికి వెళ్ళకండి. ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరించండి. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు దుర్గా అమ్మవారిని స్మరించండి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ రాశివారు నరదిష్టికి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. ఇంట్లో దేవుని మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఉద్యోగస్తులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు బాధ్యతగా ఉండవలసిన సమయం. వ్యాపార ప్రదేశాలలో ఓర్పు సహనంతో ముందుకు సాగండి. విద్యార్థులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉన్నత విద్య కోసం విదేశీ ప్రయత్నాలు చేసే వారికి అంతగా అనుకూలమైన సమయం కాదు. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వివాహేతర సంబంధాలు తగ్గుతాయి. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులకు మీ ద్వారా ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయటం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.